అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 15 నెలలు పూర్తవుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ మంత్రులు 12 మంది ప్రమాణ స్వీకారం చేసిర్రు. డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈరోజు డేట్ వచ్చేసి దాదాపు మార్చి 28వ తారీఖు 2025, అంటే సుమారు 1.5 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఈ 1.5 ఇయర్లో ఈ 1 మంత్ కంటే ముందు అంటే ఫిబ్రవరి నెల దాకా దాదాపు కొన్ని నియోజకవర్గాలలో కాంగ్రెస్ పైన పాజిటివిటీ ఉంటుండే. అంటే కొంతమంది జనం అర్థం చేసుకున్నారు, రేవంత్ రెడ్డి తన వంతు తను ప్రయత్నిస్తున్నాడు, తన వంతు తను పోరాటం చేస్తున్నాడు. కేసీఆర్ అనేటటువంటి వ్యక్తిని అయితే గద్దె దించినాం కదా, కేసీఆర్ నానా రకాల అరాచకాలు చేసిండు, కేసీఆర్కి తెలియకుండా ఎమ్మెల్యేలు కూడా మస్తు దందాలు చేసిరు, అక్రమ భూములు సంపాదించుకున్నారు, చాలా మంది ఎమ్మెల్యేలు మహిళలను ఇబ్బంది పెట్టిరు, ఎమ్మెల్యేలు డబుల్ బెడ్రూమ్ల పైన స్కాము, కళ్యాణ లక్ష్మి పైన స్కాము, గొర్రెల స్కాము, బర్రెల స్కాము, ఇవన్నీ స్కాములలో పాల్పడ్డారు. ఎమ్మెల్యేల వల్ల చాలా మంది జనం నష్టపోయిర్రు. మాకు రావాల్సినటువంటి పథకాలు కూడా రాలేదు. కేవలం ఎమ్మెల్యేలకు సంబంధించిన అనుచరులకు, ఎమ్మెల్యేలకు కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకున్నారు. బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నది. ఎట్లనో అట్లా ఈ పార్టీ అయితే అధికారంలోకి పోయింది. కొత్త పార్టీ రావాలనుకుంటాం, కాంగ్రెస్ కోటేసినాం, కాంగ్రెస్ వచ్చింది, మార్పు వస్తుంది అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి మార్పు కోసం ప్రయత్నిస్తా ఉన్నాడు అని చెప్పి చాలా మంది అనుకున్నారు. దాదాపు 15 నెలల్లో ఫిబ్రవరి దాకా, పోయిన నెల దాకా చాలా మంది పాజిటివ్ లోనే ఉన్నారు. దాదాపు ఒక 20 నుండి 30% పబ్లిక్ రేవంత్ రెడ్డి పైన పాజిటివిటీతోనే కనబడ్డారు. రేవంత్ రెడ్డి ఏదో గట్టిగా ప్రయత్నిస్తాడు, ఏదో చేస్తాడు అనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఒక్క మాట తర్వాత ఒకటే ఒక మాట రేవంత్ రెడ్డి గారు కొంప ముంచింది. ఒకటే ఒక మాట, ఆయన చెప్పినటువంటి మాట ఏంది తెలుసా? రాష్ట్రం దివాలా తీసింది, మాకు అప్పులు పుడతలేవు, మమ్మల్ని నమ్మి ఎవరూ పైసలు ఇస్తలేరు, మాకు అప్పు ఇవ్వాలంటే కూడా ఎవరు ఇచ్చే పరిస్థితి లేదు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి మేము నానా తంటాలు పడుతున్నాం. ఇప్పుడు మేము ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే 3,000 కోట్లు కావాలి, 3,000 కోట్లు చేయి బదులు అడుక్కొచ్చినా రేపటి రోజు మళ్ళీ వాళ్ళకి పైసలు కట్టాలి అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. రాష్ట్రం దివాలా తీసింది, కేసీఆర్ ఆగం చేసిపోయిండు, మా చేతిలో ఏమీ లేదు, మేము ఏం చేయాలో మాకే అర్థమైతలేదు అని చెప్పి రేవంత్ రెడ్డి తెల్లమొహం పెట్టిండు. అంటే రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి ఓపెన్గా చెప్తున్నాడు, రాష్ట్రం దివాలా తీసింది, మేమేమీ చేయలేమని చెప్పి. ఇప్పుడు ప్రజలు ఎందుకు రేవంత్ రెడ్డిని అధికారంలోకి తెచ్చిర్రు? కేసీఆర్ అనే వ్యక్తి 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు, అప్పు చేసి పప్పు కూడు పెడుతున్నాడు. కేసీఆర్ ఇక మాకొద్దు, 10 సంవత్సరాలు ఆయన చూసినాము, రేవంత్ రెడ్డి ఉంటే బాగుంటుంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పరిపాలించిర్రు. రాజశేఖర రెడ్డి అయితే ఊళ్ళో తిరిగిండు, మొత్తం పాదయాత్ర చేసిండు, బోర్లు వేపించిండు, రోడ్లు వేపించిండు, ఇల్లులు కట్టించిండు. ఇందిరమ్మ ఇల్లులు ఇప్పటిదాకా కూడా ఉన్నాయి. మేము ఉంటున్నటువంటి ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లే, ఇప్పటిదాకా ఉంటున్నాం, ఇంకా దాంట్లోనే ఉంటున్నాం. 30-40 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఇల్లు మాది, దాంట్లోనే ఉంటున్నాం ఇంకా. కాబట్టి కాంగ్రెస్ అనేది జాతీయ పార్టీ, పెద్ద పార్టీ, తాతల కాంచెలు ఉన్నటువంటి పార్టీ. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బాగుంటది, పాత రోజులు రేవంత్ రెడ్డి తీసుకొస్తాడు. పాత రోజులు అంటే పాత కాలంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి తిరిగినట్టే రేవంత్ రెడ్డి తిరుగుతాడేమో, మంచి రోజులు వస్తాయేమో అనుకున్నారు. సీన్ కట్ చేస్తే కేసీఆర్ కంటే అధ్వానమైనటువంటి పరిస్థితి తయారైంది.
దాదాపు కాంగ్రెస్ పార్టీకి 75 నియోజకవర్గాలు ఉన్నాయి, 75 కాన్స్టిట్యున్సీస్. కాంగ్రెస్ వాస్తవానికి గెలిచినటువంటి నియోజకవర్గాలు 64, కాంగ్రెస్ 64 అయితే దాదాపు బీఆర్ఎస్ 39, ఎంఐఎం 7, తర్వాత బీజేపీ 8. దీంట్లో రేవంత్ రెడ్డి సైడు 10 మంది ఎమ్మెల్యేలు వచ్చింది, అంటే దాదాపు 74. 74 ప్లస్ 1 సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీట్లో లాస్యనందిత ప్రాణం కోల్పోయింది. అక్కడ శ్రీ గణేష్ గెలిచిండు, ప్లస్ 1, 75 సీట్లు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ బీఆర్ఎస్ పార్టీకి 39 మైనస్ 11 పోతే బీఆర్ఎస్కి ఇప్పటిదాకా మిగిలింది 28 సీట్లు. కాబట్టి ఈ 28 నియోజకవర్గాలు మినహాయిస్తే మాక్సిమం ఈ 28 నియోజకవర్గాలలో కూడా అట్టే ఉంది పరిస్థితి. కానీ 75 నియోజకవర్గాలలో మొత్తం కాంగ్రెస్ పార్టీని పొట్టుపొట్టు తిడుతురు జనం, మామూలు తిట్టుడు కాదుగా, మామూలుగా విమర్శిస్తలేదు. ఈ 75 నియోజకవర్గాలలో కూడా దాదాపు ఒక 10 నియోజకవర్గాలు మినహాయిస్తే ఈ 10 నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది సొంత పైసలు ఖర్చు పెట్టుకుంటారు. కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు సొంత పైసలు అట్లనో ఇట్లనో ఎట్లా ఉపాయం కడుతున్నారు, బిల్లులు పెట్టుకుంటారు. రేపటి రోజు కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర బిల్లులు తీసుకున్నాం అనేటటువంటి ధీమాతో ఉన్నారు. ఒక 10-15 మంది ఎమ్మెల్యేలు ఎట్లనో అట్లా పనులు చేయించుకుంటారు, చిన్న మెల్లగా పార్టీ ఫండ్ అదోటి ఇదోటి ఇప్పించుకుంటారు, కాంట్రాక్టర్లు గింట్రాక్టర్ల తోటి మాట్లాడుకుంటారు, చేపిస్తారు. కానీ దాదాపు ఒక 60 నుండి 55 నియోజకవర్గాలు మొత్తం నిల్లు, మామూలు నిల్లు కాదు. నాకు తెలిసి పబ్లిక్ రియాక్షన్ చూస్తే రేవంత్ రెడ్డికి రాత్రి నిద్ర కూడా పట్టదు, నిద్ర కూడా పట్టే పరిస్థితి ఉండదు. అసలు కొన్ని సర్వే రిపోర్ట్లు గ్రౌండ్ రియాలిటీ చూస్తుంటే పుర్ర ఖరాబ్ అవుతుంది, నెత్తి మామూలు ఖరాబ్ అయితలేదు. అసలు ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది? మొన్న రేవంత్ రెడ్డి అట్లనే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టన్న ఢిల్లీకి పోయిందే. ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఏఐసిసితో మీటింగ్ కూర్చున్నప్పుడు మీనాక్షి నటరాజన్ గారు చెప్పిరట, సర్వే రిపోర్ట్ తీసినాము, భయంకరమైనటువంటి సర్వే, మొత్తం నెగిటివ్ ఉంది మీ మీద, జనాలు తిట్టుకుంటుర్రు, మిమ్మల్ని దారుణంగా విమర్శిస్తున్నారు జనాలు, అసలు ఈ 15 నెలల్లో ఇంత ఘోరమైన వ్యతిరేకత వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. కేసీఆర్ 10 సంవత్సరాలు ఉంటే తెలంగాణ ప్రజలకు బోరు కొట్టిండు, మీరు 15 నెలల్లోనే బోరు కొట్టిర్రు. అసలు మళ్ళీ 10 సంవత్సరాల దాకా కాంగ్రెస్ రాకుండా చేసిరు, మీరు ఏం చేసిరు, అసలు మీ కథ ఏంది అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు కూడా తిట్టిరట, విమర్శించారట. ఇది ఢిల్లీలో హైకమాండ్ కూడా తిట్టిందట రేవంత్ రెడ్డి గారిని. హైకమాండ్కు సంబంధించిన మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ కూడా మంత్రులను రేవంత్ రెడ్డి గారిని తిట్టిరట. ఒక చర్చ నడుస్తుంది సోషల్ మీడియాలో. ఎందుకు తిట్టాల్సిన బలమైన కారణం ఏంది? వ్యతిరేకత, మామూలు వ్యతిరేకత కాదు, అబ్నార్మల్ వ్యతిరేకత వచ్చింది. ఎందుకు ఈ వ్యతిరేకత వచ్చిందంటే వీలు చేసినటువంటి పొరపాటే. 75 నియోజకవర్గాలు, ఈ 75లో ఒక దాదాపు 55 నుండి 60 నియోజకవర్గాలు మొత్తం నెగిటివిటీ, నిల్లు. ఎందుకు నిల్లయ్యా అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేయాలి, 1,58,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. అప్పు అప్పు అంటున్నా, అప్పు చేసిండు, బ్యాంకులకి వెళ్ళి పైసలు తెచ్చిండు. ఈయన ఏం చేసేది ఉండే, నియోజకవర్గంలో అట్లీస్ట్ డబుల్ బెడ్రూమ్లు కట్టియాలి. ఒక 10-15 డబుల్ బెడ్రూమ్లు కట్టించినా మిగతా మీకు ఇస్తామని చెప్పాలి. ఒక్క డబుల్ బెడ్రూమ్ గతి లేదు, ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటటువంటి దిక్కు లేదు. పోనీ కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్ళ కింద ఇచ్చేటటువంటి పరిస్థితి ఉందా అంటే లేదు. ఏ ఇంకా కేసీఆర్ కట్టించింది నేను ఎందుకు ఇస్తా అని చెప్పి సైలెన్స్ ఉన్నాడు. మరి కేసీఆర్ కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఎవడబ్బ సొమ్ము? మా సొమ్ము కాదా? మా తెలంగాణ ప్రజల సొమ్ము కాదా? రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళి తెచ్చిందా పైసలు? కేసీఆర్ ఇంట్లోకెళ్ళి తెచ్చిందా? కేటీఆర్ ఇంట్లోకెళ్ళి తెచ్చిందా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కష్టపడి చెమటోడ్చి కూరగాయలు పండించి సంపాదించి ఏమైనా తెచ్చారా పైసలు? మా ప్రజల సొమ్మే కదా, మా ప్రజల పైన మీరు తీసుకున్నటువంటి అప్పులే కదా ఆ డబుల్ బెడ్రూమ్లు కట్టించింది. మరి కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు మరి ఇవ్వచ్చు కదా, తెలంగాణ ప్రజలకు ఇవ్వచ్చు కదా. రేవంత్ రెడ్డి ఎట్లా అంటే ఇందిరమ్మ ఇండ్లనో ఇంకోటో ఇంకోటి ఇవ్వచ్చు కదా, ఇయ్యలే, అక్కడ ఫెయిల్. తర్వాత రోడ్లు, రేవంత్ రెడ్డి అట్లీస్ట్ రోడ్లను వేపియాలి. రోడ్లు కేవలం నాకు తెలిసి మొత్తం ఎంటైర్ తెలంగాణలో 119 నియోజకవర్గాలలో రేవంత్ రెడ్డి 30 నుండి 35% రోడ్లు వేయించింది ఇప్పటిదాకా. 30 నుండి 35%. అది కూడా అన్ని కాదు, నాకు తెలిసి ఇది చాలా ఎక్కువ చెప్తున్నా నేను. నాకు తెలిసి 15-20 ఇయర్స్ కున్నా కూడా పెద్ద ఇబ్బంది లేదు. రోడ్లు మా ఊర్లో రోడ్డు ఇట్లా షిమ్టేసిర్రు అంత, షిమ్ట అంటే ఏమంటారు, ఉసుక పోసిర్రు, ఉసుక పోసి కంకర పోసిర్రు, కంకర ఉసుక పోసి 4 నెలలు అవుతుంది, ఇప్పటిదాకా రోడ్డు లేదు, డాంబర్ లేదో కథ లేదు. అట్లా పోసిర్రు అంతే. మొత్తం మంచిగున్న రోడ్డు మొత్తం తొవ్విర్రు, అంటే జేసీబీ తెచ్చి అదొకటి ఇదొకటి తెచ్చి తొవ్విర్రు, ఉసుక పోసిర్రు, కంకర పోసిర్రు. చాలా మందికి యాక్సిడెంట్ అవుతుంది మా ఊళ్ళో పోతుంటే. అంటే ఈడ ఫెయిల్. ఈ ఉప్పల్ రోడ్ ఎట్లుంటాయి, ఉప్పల్, ఆ ఉప్పల్కి వెళ్ళి బోడుప్పల్ పోయే తొవ్వ ఎంత ఘోరంగా ఉంటుంది, ఎంత దారుణంగా ఉంటుంది. ఈ రోడ్లను ఎవరైనా పట్టించుకునే పరిస్థితి ఉందా? మన నియోజకవర్గాలలో జయశంకర్, భూపాలపల్లి, పరకాల, హన్మకొండ అటు పోతుంటే రోడ్లు ఎంత ఘోరంగా ఉంటాయి, ఎంత అధ్వానమైనటువంటి రోడ్లు ఉంటాయి. ఏమన్నా వీళ్ళు రోడ్ల గురించి ఏమన్నా ఆలోచించిరా? అక్కడ ఫెయిల్. ఫస్ట్ మనం నార్మల్ అంశాల గురించి మాట్లాడదాం, తర్వాత ఈ 6 గ్యారెంటీలు ఇవన్నీ తర్వాత ముచ్చట, ఇవి మాట్లాడుకుందాం. తర్వాత గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో పరిస్థితి ఏంది? గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి, కూర్చోనికి బెంచీలు లేవు, రాయడానికి పుస్తకాలు లేవు, చదువుకోనికి పుస్తకాలు లేవు, బోర్డు మీద రాయడానికి షాక్ పీసులు గతి లేవు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వస్తే రావో తెలియదు, పిఆర్సీ గతి లేదు, టీఏలు డిఏలు ఇప్పటిదాకా ఇయ్యలేదు, వాటి గురించి అడగొద్దని చెప్పేసిండు ఆల్రెడీ, మేము ఇచ్చినప్పుడు ఇస్తామని చెప్పేసిండు. ఇప్పుడు తర్వాత ప్రభుత్వ సొంత బిల్డింగ్లు కూడా లేవు, సొంత గవర్నమెంట్ బిల్డింగ్స్ లేవు, రెంటెడ్ బిల్డింగ్స్. దానికి ఒక ప్లే గ్రౌండ్ ఉండదు, సరైన వాటర్ ఉండదు, సరైన భోజనం కూడా ఉండదు, తినడానికి సరైన భోజనం లేదు. బల్లీలు వస్తాయి, దాంట్లో పురుగులు వస్తాయి, వానపాములు వస్తాయి, కప్పలు వస్తాయి, జరిపోతులు వస్తాయి, పిల్లలు అనేటటువంటి ఫుడ్ పాయిజన్స్. గవర్నమెంట్ స్కూల్ విషయంలో కూడా కాంగ్రెస్ ఫెయిల్, మామూలు ఫెయిల్ కాదు, అట్టర్ ఫ్లాప్. బాత్రూంలో కూడా లేవు. మహిళలు బాత్రూమ్ పోవాలంటే ఎక్కడ మాకు బాత్రూమ్ లేవు కాబట్టి స్కూల్లో బాత్రూమ్ వస్తుందేమో అని చెప్పి పీరియడ్స్ టైంలో అసలు స్కూల్కే వస్తలేదు, టాబ్లెట్స్ వేసుకొని వస్తారు పీరియడ్స్ టైంలో రావద్దు అని చెప్పి. అంటే నేను ఇంకా చెప్తున్నా, బాధతో చెప్తున్నా, చెప్పొద్దు ఇవన్నీ కానీ చెప్తున్నా, ఇంత ఘోరమైన పరిస్థితి ఉంది, బాధతో చెప్తున్నా.
మహిళలు ఇబ్బంది పడుతుర్రు. ఇక్కడ ఫెయిల్ అయింది కదా గవర్నమెంటు. ఆడబిడ్డలు ఎందుకు ఇబ్బంది పడాలి? ఆడబిడ్డలు 400 మంది హాస్టల్లో ఉన్నటువంటి ఒక స్కూల్లో ఒక్క టాయిలెటా? ఒక్క టాయిలెట్ ఏంది? 400 మంది ఆడబిడ్డలు ఉన్నటువంటి స్కూల్లో ఒక్క టాయిలెట్. కొన్ని స్కూల్లో టాయిలెట్ గతి లేదు, బయటికి పోవాలన్నట. ఎంత అరాచకం! ఇక్కడ ఫెయిల్. నాకు నిజంగా లిటరల్గా ఆడబిడ్డల గురించి మాట్లాడితే నాకు కన్నీళ్ళు వస్తాయి, ఎమోషన్ వస్తుంది నాకు. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్స్కి సంబంధించినటువంటి విషయంలో కూడా కాంగ్రెస్ పెద్ద ఫెయిల్, మామూలు ఫెయిల్ కాదు, అట్టర్ ఫ్లాప్కి ఫ్లాప్. ఎందుకు చెప్తున్నా అంటే గాంధీ దవాఖానలో, ఉస్మానియా దవాఖానలో, నిమ్స్ పక్కన పెట్టారు, గాంధీ ఉస్మానియా అయినా మీరు ఒక్కటి స్కానింగ్ తీసేటటువంటి అది చూపిర్రి, బాడీ స్కానింగో లేకపోతే మన చేయి ఇరుగుతూనే ఇంకో ఏదైనా అయితేనో స్కానింగ్లు తీస్తారు కదా, అదొకసారి చూపిర్రి ఉన్నదో. బెడ్లు ఉండయి, సరైన మెడిసిన్స్ ఉండయి, సరైన సౌకర్యాలు ఉండయి, ఏముండయి, అన్ని ఉత్తుతే. ఆ గాంధీ దవాఖాన అయితే పట్టించుకునేటోడు ఉండరు, మొత్తం ఆ షెడ్ల పంటారు, ముంగట షెడ్ ఉంటే షెడ్ల పండుకుంటారు. ఏమైందంటే బెడ్ లేదని చెప్తారు, కథం. ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఎందుకు మన దగ్గర? ఉచిత విద్యా వైద్యం పైన ఫోకస్ పెట్టాల్సిన ప్రభుత్వం ఎందుకు పెడతలేదు అంటున్నా. ఇక్కడ ఫెయిల్. తర్వాత చాలా ఉన్నాయి ఇంకా ఇట్లా మాట్లాడుకుంటున్నా. గ్రామ పంచాయతీలలో పోళ్ళ మీద బుగ్గలు ఉండేవి, బల్బ్స్ ఉండేవి, అన్నీ మొత్తం ఫెయిల్ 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 అన్నీ. ఏమున్నాయి, ఏం అభివృద్ధి చేసిర్రు మీరు? చేసినటువంటి కథ ఏంది చెప్పుర్రి. సరే, ఇవన్నీ కూడా నార్మల్గా మనం మాట్లాడుకునేటి రోజు దీంట్లో కొన్ని చూసుకోవాలి. మహిళలకు 2500 రూపాయలు ఇచ్చిర్రా? ఎంతమంది మహిళలకు వచ్చింది? ఎంతమంది మహిళలను కోటీశ్వర్లను చేసిర్రు? తర్వాత స్కూటీలు ఇస్తా ఉన్నారు మహిళలకు, సైకిల్ ఇస్తా అని చెప్పారు స్కూల్ పిల్లలకు. వాళ్ళు స్కూల్ పిల్లలు పోతా ఉంటే వాళ్ళకి సైకిల్. తర్వాత మహిళలకు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇచ్చిర్రా? ఇవన్నీ మాట్లాడుకుంటే వాళ్ళ మహిళలకు సంబంధించి. తర్వాత 500 రూపాయల గ్యాస్ సిలిండర్ మహిళలకు సంబంధించిన అంశం. తర్వాత 200 ఉచిత కరెంటు ఇచ్చిర్రా? తర్వాత మహిళలకు సంబంధించిన వివరణలో బతుకమ్మ చీరలు ఇచ్చిర్రా? ఇట్లా మాట్లాడుకుంటే పోతే ఇదంతా కూడా మహిళలకు సంబంధించినటువంటి అంశం. తర్వాత 4000 రూపాయల పెన్షన్ ఇచ్చిర్రా? ఇయ్యలే, ఫెయిల్. 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చిర్రా? ఫెయిల్. 12,000 రూపాయల రైతు భరోసా ఇచ్చిర్రా? ఫెయిల్. 4 ఎకరాలకని చెప్తున్నారు కానీ అది కూడా అడపాదడప రాలే. 12,000 రూపాయలు కౌలు రైతుల పైసలు అని చెప్పి ఇచ్చిర్రా? ఫెయిల్. తర్వాత దీంట్లో 500 రూపాయల పంట భరోసా అని చెప్పి ఇచ్చిర్రా? ఫెయిల్. దీంట్లో కూడా అడపాదడప 50-50 ఛాన్సెసే కదా, ఎవరికి వచ్చినాయి? ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా 50-50 వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకి రాలే. 200 యూనిట్ల కరెంట్ కూడా 50-50 వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, రాని వాళ్ళకి రాలే. ఇక్కడ ఫెయిల్. తర్వాత మస్తుగా ఇంకా మాట్లాడుకోవాలంటే మేము ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ వచ్చినాయా? రాలే, ఫెయిల్. తర్వాత ఈ 6 గ్యారంటీలలో చాలా ఉన్నాయి, ఇంకా మాట్లాడుకోవాలంటే మస్తుగా ఉన్నాయి, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు యాదికొచ్చి పాడైతలేవు, కానీ ఇట్లా మస్తుగా ఉన్నాయి. మరి ఏం చేసిర్రు?
నేను కేవలం 6 గ్యారంటీలలో ఉన్నటువంటి అంశాలే చెప్తున్నా. అంటే 6 గ్యారంటీలో 12 అంశాలు ఉంటాయి, 12-15 అంశాలు ఉంటాయి, వాటి గురించే చెప్తున్నా. మీరు 420 హామీలు సపరేట్ ఇచ్చారు. ఈ హామీల గురించి మాట్లాడాలంటే శాటభారతం ఉంటుంది. కళ్యాణ లక్ష్మి వచ్చి ఏంటది, దళిత బంధు కింద వాళ్ళు 10 లక్షలు ఇచ్చారు కేసీఆర్ వాళ్ళు, మేము 12 లక్షలు ఇస్తామని చెప్పి ఇచ్చిర్రా? ఫెయిల్. ఏది మరి? గిరిజన బంధు కూడా ఇస్తా అని చెప్పారు, ఏవి మరి? బీసీ బంధు అన్నారు, ఏవి మరి? మైనార్టీ బంధు అన్నారు, ఏవి మరి? ఎటువైనా ఇవన్నీ ఫెయిల్ కాదా? దాదాపు ఎన్ని నియోజకవర్గాలు తెలుసా? 50 నుండి 55 నియోజకవర్గాలలో కాంగ్రెస్ పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత, మామూలు వ్యతిరేకత కాదు. ఈ వ్యతిరేకత చూస్తే రేవంత్ రెడ్డి గారికి నిద్ర కూడా పట్టదు, మళ్ళీ రాత్రి పడుకొని కూడా పడుకోను నాకు తెలిసి, అంత భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఇదంతా నేనేం చెప్తున్నటువంటి అంశం కాదు, కావాలంటే మీరు కామెంట్లో చూసుకోవచ్చు, కామెంట్లో ప్రజలే పెడతారు, కామెంట్ బాక్స్లో జనాలే పెడతారు ఏంది మీ పర్ఫార్మెన్స్ అన్నది. మీరు చూడండి, నేను చాలా సర్వేలు పెట్టినా, నా యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టినా, కాంగ్రెస్ ప్రభుత్వం పైన మీ అభిప్రాయం ఏంది, కాంగ్రెస్ గవర్నమెంట్ బాగుందా లేదా అని చెప్పి కూడా పెట్టినా. చాలా మంది చెత్త, వేస్ట్, వరస్ట్ అని తిట్టారు. అవన్నీ నేను స్క్రీన్ పైన చూపించలేను, చూపిస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను చూపించలేకపోతున్నా. కానీ మస్తు తిడుతురు రేవంత్ రెడ్డి గారిని అయితే ఘోరంగా తిడుతురు. తిడితే ఇప్పుడు కేసులు అవుతున్నాయి కాబట్టి మేము ఎక్కడ కూడా పబ్లిక్ చేస్తలేము. నేను మొన్న వరంగల్ పోయినా, వరంగల్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు ఈ 3 జిల్లాలు కవర్ చేసిన. మొన్న కరీంనగర్ పోయినా, బండి సంజయ్ని కలవనికి పోయినా, బండి సంజయ్తో మాట్లాడినాం. తర్వాత రిటర్న్ వస్తుంటే పబ్లిక్ బయటలు తీసుకున్నాం కరీంనగర్ సైడ్. పొన్నం ప్రభాకరు వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు అక్కడ. అటు మైక్ ఇట్లా పెట్టి, ఇదే మైకు ఇట్లా పబ్లిక్ కాడ పెట్టి రేవంత్ రెడ్డి పాలన పైన మీ ఒపీనియన్ ఏందమ్మా, రేవంత్ రెడ్డి మంచిగా చేస్తున్నా అంటే నేను బీపులు వేయలేకపోయినా, బీపులు నేను వేయలేకపోయినా, బీపులు వేయలేక వీడియోనే డిలీట్ చేసిన. వద్దు ఈ వీడియో వద్దు, మళ్ళీ నేను జైలు పోవాలంటే రెడీ లేను, నాకు హెల్త్ బాగాలేదు. ఇప్పుడు నన్ను జైలు పోయి తీసుకోపోయి కూర్చోబెట్టినా కూడా నాకు హెల్త్ బాగాలేదు, నేను ఆగమైతా కాబట్టి నేను ఆ బీపులు వేయను, ఆ వీడియో కూడా వేయదలుచుకోలేదు. ఎందుకంటే చిన్నగా బీపుల వీడియో ఉన్నా కూడా తీసుకోపోయి లోపడెత్తుర్రు వీళ్ళు. ఎందుకంటే ఇప్పుడు వాస్తవాలు జనాలకు చూపించే పరిస్థితి లేదు, కాంగ్రెస్ భయపడే పరిస్థితి ఉంది ఇప్పుడు. కాబట్టి మామూలు వ్యతిరేకత కాదు, అన్ని వ్యతిరేకతనే. ఇప్పుడు 1,58,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన రేవంత్ రెడ్డి స్కూళ్ళు కట్టించినవా, కాలేజీలు కట్టించినవా, రోడ్లు వేయించినవా, కొత్త కొత్త భవనాలు కట్టించినవా, కొత్త మెడికల్ కాలేజీ కట్టించినవా, కలెక్టర్ ఆఫీసులు కట్టించినవా, మండల ఆఫీసులు కట్టించినవా, ఎంఆర్ఓ ఆఫీసులు కట్టించినవా, పోలీస్ స్టేషన్లు కట్టించినవా, ఏం కట్టించినామని, ఏం చేసినామని? కేసీఆర్ చేసిన అప్పులకే లక్షల కోట్ల రూపాయల వడ్డీలు కట్టినావా ఇప్పటిదాకా? మరి దీనికైనా సమాధానం చెప్పు. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి కనబడుతున్నది. మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంవత్సరానికి 14,000 కోట్ల రూపాయల ఖజానా ఎటుపోయింది? మనకు రావాల్సిన 14,000 కోట్ల రూపాయల మనకు రావాల్సినటువంటి పైసలు ఎటుపోయినాయి? రాష్ట్ర ప్రభుత్వం సంపాదించే సంపాదన రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి వాటా 14,000 కోట్ల రూపాయలు. వాటా అంటే ప్రజలు పన్నులు గిన్నులు అన్ని కలిపి మనకు ఆదాయం 14,000 కోట్ల రూపాయలు వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆదాయం ఎటుపోతున్నది? ఆదాయం పెంచాలి కానీ ఎందుకు తగ్గింది? ఓపెన్గా చెప్పారు ముఖ్యమంత్రి గారు, ఓపెన్గా చెప్పారు, ఓపెన్ స్టేట్మెంట్, మా దగ్గర పైసలు లేవు, రాష్ట్రం దివాలా తీసింది, మేమేమీ చేయలేని పరిస్థితి, కరోనా పేషెంట్కి కరోనా వచ్చిందనే చెప్పాలి, ఇంకెన్ని రోజులు కరోనా రాలేదని చెప్పి చెప్పాలి, మేము ఇంకెన్ని రోజులు అబద్ధాలు ఆడాలని చెప్పి ఓపెన్గా చెప్పేసింది. చాలా సర్వే రిపోర్ట్లు భయంకరంగా ఇస్తున్నాయి. అన్ని సర్వే రిపోర్ట్లు చూస్తుంటే రేవంత్ రెడ్డి నిద్ర కూడా పట్టదు. కేవలం నేను ఒక్కనే ఇట్లా చెప్తున్నా అనుకుంటున్నామో కానీ అందరు ఇట్టే చెప్తారు, అన్ని మీడియా ఛానల్స్ ఇదే పరిస్థితి. చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఇప్పటికన్నా రేవంత్ రెడ్డి గారు మీరు మార్చుకుంటే అద్భుతంగా ఉంటుంది. మీ దగ్గర అవకాశం ఉంది, మార్చుకునే అవకాశం. కేసీఆర్ చేసినటువంటి తప్పులు మీరు చేయొద్దు. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు, అవి ఇవ్వచ్చు కదా ప్రజలకి. ఇంకెన్ని రోజులు నానబెడతారు? మొత్తం ఆడ బాణపాములు, కప్పలు, నామపాములు తిరుగుతున్నాయి ఆడ మొత్తం చుట్టుపక్కలంతా. ఎన్ని రోజులు టైం వేస్ట్ చేస్తారు ఇట్లా? ఇంకెన్ని రోజులు ఇట్లా చేస్తారు? ఇమీడియట్లీ అవి అలాట్ చేయండి ఫస్ట్, అవి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈ విధమైనటువంటి వ్యవహారాలు నడుస్తున్నాయి. సో చూద్దాం ఏం జరిగినా కూడా సర్వే మాత్రం చాలా ఘోరంగా ఉంది కాంగ్రెస్ పైన. 50-55 నియోజకవర్గాలలో భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నియోజకవర్గాలు అయితే ఘోరం, ఇక చెప్పరానిది. ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పోతే ఆపుతుర్రట, ఇట్లా బండలడ్డం పెడుతుర్రట, కంచెలు పెడుతుర్రట, మొత్తం ముళ్ళులు పెడుతుర్రట, రావద్దు మా నియోజకవర్గానికి అని చెప్పి. ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అంటే మరి వీళ్ళ పర్ఫార్మెన్స్ అట్లుంది, వీక్ పర్ఫార్మెన్స్. ఆఖరికి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ కు ఫేవర్ గా ఒక్క ఓటు పడకపోవచ్చు, కాంగ్రెస్ ఫేవర్ గా సీట్లు రాకపోవచ్చు అనే చర్చ ఉంది. ఇప్పటికిప్పుడు ఉప ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ 10 ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే 10 ఎమ్మెల్యేలకు సంబంధించిన నియోజకవర్గాల ఉప ఎన్నికలు వస్తే వాళ్ళు గెలిచే పరిస్థితి కూడా లేదు అనే ఒక చర్చ కూడా ఉంది. ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. మరి ఇక చూడాలి మరి ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారు, ఏం చేసే అవకాశం ఉంటుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.